ఆపరా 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 ఆపరా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎవర్రా గోసిగాడు? నేను మోహినిని, మోహిని అని పిలు.
No, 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 no.
అన్నా అన్నా అన్నా. అన్నా.
జై ధీరా.
No.
ఏమైతుందన్న చేయి పెడితే?
ఏయ్, టచ్ చేయక్.
ఆపరా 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 ఆపరా.
సుజీ.
చెప్పండి అన్నా.
నాన్న సుజీ, మంచి పని చేసావురా.
సరే అన్నా.
ఫైనల్ గా మీరు మరి నేను
పోయి షట్టర్కి తాళమే.
ఓకే. అన్నా అన్నా అన్నా.
టచ్ చేయకురా.
అన్నా.
ఏయ్, ఏం పేర్రా నీది?
నీరజ్ అన్న.
అవునా, నిజమా?
ఏం పేర్రా నీది?
నీరజ్.
నాకు శక్తులు పెరగాలి.
సార్, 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 ఏంటి సార్ అది?
నాకు శక్తులు పెరగాలి నీరజు,
అన్న.
నాకు శక్తులు పెరగాలి.
No, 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 no.
నేనేం చేయాలన్నా? అన్న, వద్దన్నా. అన్న.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
సుజే, నా సుష్యా, నువ్వు ఇటురా,
వస్తున్నాను.
రా, ఇక్కడ నిలబడు.
ఏంటి?
మిరాజ్ లేగో, నేను మోహిని రా.
అన్నా. అర్థమవుతుందా?
సుజే ఆగు సుష్యా, నేను మాట్లాడుతున్నా, ఆగు.
పొన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా.
నీరజ్, నాకు పవర్స్ పెరగాలి.
నేనేం చేయాలన్నా?
అన్నవాడ్రా అన్న అన్న అంటున్న వచ్చిన దగ్గర నుండి ఎవడు నీ అన్న?
NHA అన్న.
ఎవర్రా గోజిగాడు? వాని పేరు తీయకు. నేను మోహినిని, మోహిని అని పిలు. చెప్పా కదా మోహినిని, మోహిని అనరా నీరజ్.
No, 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 no.
Mohini.
ఏ శిష్యా నిలబడు. నీరజ్, నాకు పవర్స్ పెరగాలి. నీ వల్లనే, నీ వల్లనే, నీ వల్లనే, నీ వల్లనే.
ఏయ్, రా రా రా, నిలబడు నిలబడు. నీకు దయ్యాలంటే భయమా?
అవును.
ఎప్పుడన్నా చూసావా?
చూడలేదు.
చూసావా?
చూడలేదు.
ఈడ నిలబడరా, ఈడ నిలబడరా.
చూడలేదు.
చూడలేదా? చెప్పురా నీ మోహిని.
చూడలేదు.
You naughty, you change your modulation.
ఏమంటావురా?
ఏమన్నారన్నా?
నాకు పవర్స్ పెరగాలి.
నేను చేయలేనన్నా.
నువ్వు అంతమైతే
నేను చేయలేనన్నా. ఎందుకంత కావాలన్నా?
మొన్న వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా,
ఏమైందిరా నీరజ్? ఈడెప్పుడు వచ్చిండు రా సుజన్? ఈడెప్పుడు వచ్చిండు?
నాకేమైపోనా?
ఏమైంది ఏడుస్తున్నావు?
నేను వెళ్ళిపోయాను, నేను వెళ్ళిపోయా.
ఏమైంది ఏడుస్తున్నావు?
నేను వెళ్ళిపోయాను, నేను వెళ్ళిపోయా.
తీసుకురారా. రా. లేగురా. లేగు లేగు లేగు. నువ్వంతమైతేనే రా నాకు శక్తులు పెరిగేది.
You naughty, you change your modulation.
ఏమైంది రా? ఎందుకు ఏడుస్తున్నావు? లే? ఏమైంది? లే? ఏమైంది? ఏయ్, ఇట్రా, ఇట్రా. ఇట్రా, నీరజ్, ఇట్రా. ఇట్రా, ఇట్రా, వాడిని తీసుకురా.
ఏమైందిరా?
ఇట్రా, ఇట్రా, ఇట్రా.
ఏమైందిరా?
అయ్యే, ఏమైంది వాడికి? ఏమైంది? నిలబడు, నిలబడు. ఉండదు కానీ నిలబడు. పోదు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నా? ఇట్రా, ఇక్కడికి రా. ఏమైంది?
ఎవరు
కూర్చోరా.
ఏమైంది? ఎవరు భయపెట్టించారు? ఏమైంది? ఎవరు భయపెట్టించారు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నేను భయపెట్టిస్తున్నా? నేను భయపెట్టించండా? నేను భయపెట్టించినా?
ఏడ భయపెట్టిస్తే వాడే వచ్చి ఏడుస్తాడు.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
లేరా, లే ఇట్రా,
ఏరా
లే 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 లేరా ఇట్రా, లే ఒకసారి లేరా, ఒకసారి లే, ఒకసారి లే, లేమా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Calm down, calm down, calm down. ఒక్క నిమిషం సైలెంట్గా ఉండరా, చెప్తా విను. సైలెంట్గా ఉండు, సైలెంట్గా ఉండు. అగో అక్కడ పడద పొక్క, అరే పడద పొక్కలు చూడురా, పడద పొక్కలు చూడు. అరే అరే పడద పొక్కలు చూడు, చిన్న కనబడుతుందా?
లేవరా రే.
చిన్న కనబడుతుందా? కెమెరానే కనబడుతుంది చూడు. అరే ప్రాంక్ రా, ప్రాంక్ రా. అరే ఈ రూమ్ లో ఉంటే చీకటి ఉంది, బయటికి తీసుకొని వెళ్ళు, ఇంటికి తీసుకొని వెళ్ళు, కొద్దిగా ఆయనకి తీసుకొని రా. ఇది ఎట్లుందో కామెంట్లో పెట్టండి. ఎక్స్ట్రీమ్ అయినట్టుంది, నెక్స్ట్ లెవెల్లో వచ్చింది ఈ వీడియో. పాపం మస్తు భయపడ్డాడు, ఎట్లనో అనిపిస్తుంది, ఏడ్చిండు. మీరు కూడా చూసారు కదా నేను ఎట్లా యాక్టింగ్ చేసిండో. ఇది ఫస్ట్ టైం. సుజిగాడు కూడా వాడు నాకు డైలాగులు ఇవ్వ కూడా వాడు మధ్యలో కొత్తనే ఉండు. సరే ఎక్స్ట్రీమ్ లెవెల్ అయిపోయింది, నెక్స్ట్ లెవెల్ వచ్చేసింది ఈ వీడియోనైతే. ఓకే కామెంట్లో పెట్టండి, కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి ఎక్స్ట్రీమ్ లెవెల్లో.